హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to Vandana vlogs. యాక్చువల్గా ఈరోజు ట్వంటీ సిక్స్ జనవరి కదా. సో నాకు ఆల్రెడీ విన్నర్ అయితే విన్నర్ కింద టెన్ థౌసండ్ అయితే ఇచ్చేసారనమాట రంగోలీ కాంపిటీషన్. అదేవిధంగా ఇంకో ఫైవ్ డివిజన్స్ కలిపి పార్టీ వాళ్ళు సో ఫస్ట్ ప్రైజ్ అనౌన్స్ చేసి ఇంకో ఏదో గిఫ్ట్ ఇస్తా అన్నారనమాట. సో దానికోసం ఎప్పుడైతే రెడీ అవుతున్నాను. ఇంకా పార్టీ పరంగా కాబట్టి కొంచెం అఫీషియల్గా రెడీ అవ్వాలి కాబట్టి సో నేను ఈ శారీని ఇలా టీషర్ట్తో అయితే పేరప్ చేసుకున్నాను. సో ఇప్పుడు రెడీ అయితే అయిపోయాను. వాళ్ళు నైట్ ఎయిట్ తర్వాత అయితే రమ్మన్నారనమాట. నాకు అక్కడికి లొకేషన్ వచ్చేసి ఒక twenty five to thirty kilometers distance ఉంది.
हाथ बैठने से क्या भला से क्या भला कुछ होता है, जाल लकीरों को दिखा क्या जोर बाजू होता है, जाल लकीरों।
ఇప్పుడైతే వచ్చేసాను. అక్కడికి చాలా జనాలు అయితే నిండిపోయారు. ఇంకా వీడియో అయితే వాచ్ చేసేసేయండి.
भाइयों को स्वागत करो उस बच्ची का, बहुत अच्छा किया।
మీద, తర్వాత డ్రగ్స్ పైన డిఫరెంట్ డిఫరెంట్ వేయడం జరిగింది. సో ఇది ఇంకా అనౌన్స్ చేయండి. రంగోలీ ప్రైజెస్ देने का है सर, एक दो ప్రైజెస్ देंगे. సౌండ్ కమ్ కరో, సౌండ్ కమ్ కరో, లైట్ మ్యూజిక్.
Rangoli competition, Isamia Bazar first prize Vandana.
కూర్చోండి అమ్మా, కింద కూర్చోండి.
Isamia Bazar first prize Vandana. Rangoli competition Isamia Bazar first prize Vandana.
So I'm Vandana. So అందరికీ ముందుగా నమస్కారాలు. సో యాక్చువల్గా నేను ఈ మెయిన్ రంగోలీ థీమ్ ఎందుకు వేసానంటే, మనం హిందూస్కి మనకి ఎక్కడ చూసినా కూడా ఇండియన్ లైక్ ఇప్పుడు బంగ్లాదేశ్ మనం కాన్సెప్ట్ అది చూసుకుంటే కనుక మనకి చాలా నెగిటివిటీ అనేది జరుగుతుంది. సో మనం హిందూసే, మనం ఇండియాలో యూనిటీ ఎక్కువ ఉంది. మనం హిందూస్, మనం ఇంతమంది జనాలు ఉండగా మనం ఎందుకు పోరాడకూడదు? ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు మనం కూడా ఒక ఫార్వర్డ్ స్టెప్ వేసి అందరం కూడా యూనిటీగా ఉంటేనే ఏదైనా మనం సాధించగలుగుతాం, లేకపోతే ఏది సాధించలేం. అండ్ యాజ్ ఎ గర్ల్గా, గర్ల్ అనేది ఏదైనా చేయగలదు. Not only rangoli, not only dance, not only cooking, Women can do everything. So women కానీ ఎవరైనా కానీ మనము ఏదైనా సరే ప్రాపర్గా మనం న్యాయంగా ఏది చేసినా ఓకే దానికి. అండ్ జెన్యున్గా జడ్జెస్ కూడా నాకు ప్రైజ్ ఇచ్చారు, ఫస్ట్ ప్రైజ్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఎవరైతే ఆ, వందన, నాకు ఎవరైతే ఇంతలా సపోర్ట్ చేసి స్పెషల్గా మ్యామ్ కానీ అండ్ ఇక్కడి వరకు తీసుకొచ్చి సార్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా అండ్ బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. ఆ, ఇంకా అసలు ఏం మాట్లాడదో కూడా తెలియట్లేదు.
Thank you.
అందరికీ నమస్కారం. మరి రంగోలీ కాంపిటీషన్లో మనం ఇసామియా బజార్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. మరి ముగ్గు వేయడం కూడా ఒక మంచి కళే. మరి మనం రాణులం, మహారాణులం, అన్నిట్లో కూడా మన ప్రాణి మన యొక్క ప్రతిభ ఉంటుంది. కాబట్టి ఒక్కసారి నారీ శక్తికి అయితే
అయ్ అయితే నేను కరెక్ట్ పాయింటే పట్టుకున్నాను అనమాట.
ఈరోజు ఈరోజు మార్నింగే
నాకు తెలియకుండా కరెక్ట్ కరెక్ట్ పాయింట్ పట్టేసుకుంటున్నా అయితే.
రంగోలీకి జెండర్తో పని లేదని నిరూపించిండు. Very good, congrats.
Niju solo dance.
So I'm Vandana. So అందరికీ ముందుగా నమస్కారాలు. యాక్చువల్గా నేను ఈ మెయిన్ రంగోలీ థీమ్ ఎందుకు వేసానంటే, మనం హిందూస్కి మనకి ఎక్కడ చూసినా కూడా ఇండియన్ లైక్ ఇప్పుడు బంగ్లాదేశ్ మనం కాన్సెప్ట్ అది చూసుకుంటే కనుక మనకి చాలా నెగిటివిటీ అనేది జరుగుతుంది. సో మనం హిందూసే, మనం ఇండియాలో యూనిటీ ఎక్కువ ఉంది. కాకపోతే మనం హిందూస్, మనం ఇంతమంది జనాలు ఉండగా మనం ఎందుకు పోరాడకూడదు? ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు మనం కూడా ఒక ఫార్వర్డ్ స్టెప్ వేసి అందరం కూడా యూనిటీగా ఉంటేనే ఏదైనా మనం సాధించగలుగుతాం, లేకపోతే ఏది సాధించలేం. అండ్ యాజ్ అ గర్ల్గా, గర్ల్ అనేది ఏదైనా చేయగలదు. Not only rangoli, not only dance, not only cooking, women can do everything. So women కానీ ఎవరైనా కానీ మనము ఏదైనా సరే ప్రాపర్గా మనం న్యాయంగా ఏది చేసినా ఓకే. అండ్ జెన్యున్గా జడ్జెస్ కూడా నాకు ప్రైజ్ ఇచ్చారు, ఫస్ట్ ప్రైజ్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఎవరైతే ఆ, వందన, నాకు ఎవరైతే ఇంతలా సపోర్ట్ చేసి స్పెషల్గా మ్యామ్ కానీ అండ్ ఇక్కడి వరకు తీసుకొచ్చి సార్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా అండ్ బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. ఆ, ఇంకా అసలు ఏం మాట్లాడదో కూడా తెలియట్లేదు.
Thank you.